అందరికీ నమస్కారం. మేము Pithapuram కొత్తూరు, మా మా బ్లడ్ సర్కిల్, మా రిలేషన్ మొత్తం మీద Pithapuramలో సగం మంది ఉంటామండి. మేము మేమంతా కూడా ఇదివరకు నాలుగు నాలుగు పార్టీలు నాలుగు పార్టీలకి విడిపోయి ఉండేవాళ్ళం. కానీ Pawan Kalyan ధైర్యం వల్ల ఈరోజు మేము మా ఫ్యామిలీ, మా బ్లడ్ సర్క్యులేషన్ అందరూ కూడా ఒక మాట మీద ఉండి ఎన్ని వేల మంది ఉన్నారు అన్ని వేల మంది కూడా Pawan Kalyan పార్టీ మీద గ్లాస్ గుర్తుకే వచ్చేసాం. అందరూ ఒకే పార్టీకి వచ్చాం. ఇది మేము ఎప్పుడు కనీసం ఎరగలేదు, ఇదే ఫస్ట్ టైం జరగడం, అంతా ఒక పార్టీకి రావడం. అలాగే మా పాలనలో ఉన్న పిల్లలు, మా సుధీర్, మా తమ్ముడు గారు అబ్బాయి సుధీర్ కానీ, మా పాప జపాన్లో ఉంది, అలాగే మా అన్నయ్య గారి అబ్బాయిలు ఇలా ఆస్ట్రేలియాలో ఉన్న అలా అందరూ కూడా వచ్చి మొత్తం అందరూ ఓటింగ్ వచ్చి ఇక్కడ రెడీగా ఉన్నారు Pawan Kalyan గురించి ఓటు వేయడానికి అనేసి. ముందుసారి కూడా అలాగే మా తమ్ముడు గారి పిల్లలు, మా అన్నయ్య గారి పిల్లలు వీళ్ళందరూ కూడా ఎక్కడున్నా సరే వచ్చేసి ప్లేట్ల మీద వచ్చి ఓట్లు వేసేసి వారం రోజులు ఉండి మళ్ళీ వాళ్ళ వాళ్ళు వెళ్ళిపోయారు. ముందుసారి నిలబడి ఉంటే అయినా మాకు నెగ్గించుకుంది మేము ఇక్కడ. కానీ మా దురదృష్టం, మా అదృష్టం, మా పిఠా Pithapuram ప్రజల అదృష్టం కొలిది ఆయన ఇక్కడ రావడం జరిగింది. మేము అందరూ నెగ్గించుకుంటాం. ఆయన ఎప్పుడూ నెగ్గారు, కానీ ఇప్పుడు లక్ష ఓట్లు మెజార్టీ రావాలనేసి ఆ టార్గెట్ మీద ఉన్నాం మేము. ఇప్పుడు వరకునే మేము టార్గెట్ ఆయన నెగ్గున్న టార్గెట్ మాకు లక్ష మెజార్టీ గురించే మేము చూస్తున్నాం. మేము ఆ మెజార్టీ మేము రప్పించుకుంటాం. Pithapuramలో కూడా మా సర్క్యులేషన్ అంతా కూడా ఒకటి మీద వచ్చింది భగవంతుడి దయ వల్ల. అది మా Pawan Kalyan గారు రావడం మా అందరికీ చాలా అదృష్టంగా భావించి ఆయనకి మనందరం కూడా కలిసి ఓటు వేయాలని మా టార్గెట్ కూడా లక్ష ఓట్లు మెజార్టీ రావాలని మా కోరిక.
లక్ష ఓట్ల మెజార్టీ తీసుకురావాలని ఎదురు చూస్తున్నాం.
జై Janasena.